మే ఏడు. దేవుని ఎడల పరిపక్వ ప్రేమ. శ్రమలు ఎదుర్కొంటున్నప్పుడు మనకు ఆనంద వైఖరి ఎందుకుంటుంది? ఎందుకంటే మనం దేవుని ప్రేమిస్తున్నాం, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన మనకు కీడు చేయడు గనుక. మనకు అర్థం చేసుకునే మనసు ఎందుకుంది? ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, తన్ను గూర్చిన సత్యం మనకు తెలిపాడు, ప్రతిగా మనం ఆయనను ప్రేమిస్తున్నాం గనుక. మనకు ఆయనకు లోబర్చుకున్న చిత్తం ఎందుకుంది? ఎందుకంటే మనం ఆయనను ప్రేమిస్తున్నాం, మరియు ఎక్కడ ప్రేమ ఉంటుందో అక్కడ అప్పగించుకోవడం, విధేయత ఉంటుంది. మనకు నమ్మే హృదయం ఎందుకుంది? ఎందుకంటే ప్రేమ, విశ్వాసం కలిసి వెళ్తాయి. మనం ఎవరినైనా ప్రేమిస్తే మనం వారిని నమ్ముతాం, వారిని సహాయం అడగడానికి సంకోచించం. కానీ మరో అంశం కూడా ఇమిడి ఉంది. ప్రేమ మనల్ని ప్రభువుకు నమ్మకంగా ఉంచుతుంది. ద్విమనస్కుడైన మనిషి విశ్వాసఘాతక భర్త లేక భార్యలా ఉంటాడు. అతడు దేవుణ్ణి, లోకాన్ని కూడా ప్రేమించాలనుకుంటాడు. యాకోబు ఇలా గద్దించాడు, ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. పరిశుద్ధపరచుకొనుడి అని తర్జుమా చేయబడ్డ గ్రీకు పదానికి అక్షరార్థం పవిత్రం చేసుకోండి అని. ఓ విశ్వాసఘాతక ప్రేమికుని చిత్రం అది. శ్రమల ద్వారా దేవుడు ఉద్దేశించేది మనలో పరిపక్వత. మీరు సంపూర్ణులును అనూనాంగులును ఏ విషయంలోనైనను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం. చార్లెస్ బి విలియమ్స్ తర్జుమా కళ్లకు కట్టేలా ఇలా చిత్రిస్తుంది: అయితే మీరు పూర్తిగా అభివృద్ధి చెంది పరిపూర్ణ సామర్థ్యం గలవారై ఉండేలా మీరు మీ ఓరిమిని దాని పరిపూర్ణ స్థితికి రానివ్వాలి. నేటి వచనం: క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాస ప్రేమలు కలిగిన వాడవై నీవు నా వలన వినిన హితవాక్య ప్రమాణమును గైకొనుము. తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం.
ఇవి కూడా చదవండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వరకు, నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం, తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. చేయాల్సిన పని: వాక్యానుసారమైన సరైన నిరీక్షణ వాక్యాధ్యయనం ద్వారా అభివృద్ధి చెందుతుంది. ఓ క్రైస్తవ పుస్తకశాలకు వెళ్ళండి. అక్కడున్న బైబిల్ అధ్యయన పుస్తకాలను పరిశీలించండి. మీకు సరైన పుస్తకం అక్కడ ఉండొచ్చు. మీరు బైబిల్ అధ్యయనానికి ప్రాధాన్యత ఇచ్చి, మీరు అధ్యయనం చేస్తూ జ్ఞానం కొరకు ప్రార్థించినప్పుడు, దేవునితో మీ నడకలోని అన్ని దశల్లో మీరు నిజమైన పరిపక్వత సంపాదించుకుంటారు. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.